శ్రీమాత్రే నమహా భర్త లేని స్త్రీలు ఏ ఏ పూజలు చేసుకోవచ్చు ఎటువంటి నియమాలు పాటించాలి భర్త మరణించినటువంటి స్త్రీలు అంటే పూర్వ సుహాసనీలు ఏ ఏ పూజలు చేయవచ్చు ఏ ఏ వ్రతాలు చేయవచ్చు వాళ్ళు ఎటువంటి నియమ నిష్టలు పాటించాలి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి ముఖ్యంగా పూర్వ సుహాసినిలు అనే పదానికి కూడా చాలామందికి అర్థం తెలియదు పూర్వము అంటే వెనుక సుహాసిని అంటే ముత్తైదువు అని అంటే వెనుక ముత్తైదువుగా ఉండేవాళ్ళు ఇప్పుడు ముత్తైదువులు కారు అని దానికి అర్థం అన్నమాట ముఖ్యంగా భర్త మరణించినటువంటి స్త్రీలను వితంతువులు అని కొంతమంది పిలుస్తూ ఉంటారు ఇంకొంతమంది అయితే మరీ ఘోరంగా విధవా అని ఇంకొంతమంది అయితే నోరు తిరక్క బెదవా అని మరికొంతమంది అయితే పల్లెటూరు భాషలో ఇంకా మాట్లాడుతూ ఉంటారు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి ఎప్పుడూ కూడా మనం ఎదుటి వ్యక్తి మనసును గాయపరిచే విధంగా మాట్లాడకూడదు భర్త మరణించినటువంటి స్త్రీలలో కూడా మనము అమ్మవారి స్వరూపాన్ని చూడాలి అని పండితులు చెబుతూ ఉంటారు ముత్తైదువు అంటే ముఖ్యంగా ఐదు వస్తువులు తప్పనిసరిగా ఉండాలి అవేమిటంటే ఒకటి పసుపు రెండు కుంకుమ మూడు పువ్వులు నాలుగు గాజులు ఐదు మెట్టెలు మాంగళ్యము ఈ ఐదు వస్తువులు ఉండే స్త్రీలను ముత్తైదువు అని పిలుస్తారు కాబట్టి సుహాసినిల యొక్క శరీరం పైన ఎప్పుడూ కూడా ఐదు వస్తువులు ఉండాలి అని మన పెద్దలు మన పురాణాల్లో మన సనాతన ధర్మంలో చెబుతూ ఉంటారు బాధ ఉన్నటువంటి వాళ్ళు ఈ ఐదు వస్తువులు ప్రతినిత్యము పూజలో కానీ వ్రతంలో కానీ ధరించాలి ఒకవేళ ప్రమాదవశత్తు భర్త మరణిస్తే ఏ ఏ వస్తువులు తీయాలి భర్త మరణించినప్పుడు తీయాల్సినటువంటి వస్తువులు రెండు వస్తువులు ఒకటి కాలి మెట్టలు రెండు మాంగళ్యము పసుపు కుంకుమ పూలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు తీయమన్నా తీయకూడదు ఇది కఠోర నియమం చాలామందికి తెలియకుండా ఇప్పుడు పల్లెటూర్లలో అదేవిధంగా టౌన్లో కూడా ఇలానే చేస్తూ ఉన్నారు భర్త మరణించి ఆమె చాలా బాధపడుతూ ఉంటే ఆవిడని తీసుకెళ్లి ఆమెను మరీ దారుణంగా బొట్టుని బలవంతంగా చరిపేస్తూ గాజులు బలవంతంగా రక్తం వచ్చేలాగా పగలగొట్టి తలలో ఉన్న పువ్వుల్ని గట్టిగా లాగేసి రాక్షసుల్లాగా ప్రవర్తిస్తున్నారు ఇలా చేయమని ఏ పురాణాల్లో చెప్పలేదు ఏ ధర్మశాస్త్రంలో కూడా చెప్పలేదు కానీ కొంతమంది అజ్ఞానంతో చేస్తున్నటువంటి పనులు ఇవి ఎప్పుడూ కూడా భర్త మరణించినప్పుడు తీయవలసినటువంటి వస్తువులు ఒకటి మెట్టెలు రెండు మాంగళ్యం మాత్రమే ఎందుకంటే పసుపు కుంకుమ పువ్వులు అనేవి భర్త వల్ల రాలేదు అవి పుట్టింటి వాళ్ళు ఇచ్చినది తల్లి తండ్రి ఇచ్చినటువంటి సౌభాగ్యం పెళ్లి కాకముందు నుండి ఆడవాళ్ళు బొట్టు పెట్టుకుంటున్నారు కదా పసుపు ముఖానికి కాలికి రాసుకుంటున్నారు కదా తలలో పూలు పెట్టుకుంటున్నారు కదా ఇది భర్త ఇచ్చినటువంటి వస్తువులు అని ఏ పురాణాల్లో చెప్పలేదు ఇవన్నీ కూడా పుట్టింటి వాళ్ళు ఇచ్చినటువంటి సౌభాగ్యాన్ని మనము తీసేయకూడదు అలా తీస్తే కనుక పుట్టింటి వాళ్ళకి అరిష్టం ఎవరు మనల్ని హేళన చేసినా కుంకుమ పువ్వు గాజులు అనేవి ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో తీయకూడదు పసుపు యాంటీబయాటిక్ అని మనమే చెబుతాం పురాణాలు సైన్స్ ఒకటే చెబుతుంది పసుపు పూసుకుంటే చర్మ వ్యాధులు రావు మొటిమలు రావు అని మనమే చెబుతాము కానీ భర్త చనిపోయేటువంటి స్త్రీ మాత్రం పసుపు ధరించవద్దు అని అంటాము ఇది ధరించవద్దని ఏ పురాణాల్లో చెప్పలేదు అంటే వాళ్ళకి చర్మ రోగాలు రావా ఇది ఎక్కడ న్యాయం కాబట్టి పసుపును పూర్వ సుహాసిని కూడా నిరభ్యంతరంగా ధరించవచ్చు మరి కుంకుమ ధరించవచ్చా అంటే కుంకుమ మనం ఎందుకు పెట్టుకుంటాము భర్త ఉన్న వాళ్ళకి ఆజ్ఞా చక్రం ఉంటుందా భర్త లేని వాళ్ళకి ఆజ్ఞా చక్రం ఉండదా ఎంత అజ్ఞానంలో మునిగిపోయామో మీరే ఒక్కసారి ఆలోచించండి ఇటువంటి దౌర్భాగ్య పనుల్ని ఆచారాల్ని ప్రోత్సాహం చేయకూడదు శాస్త్రాల్లో పురాణాల్లో లేనటువంటి విషయాలు ఎవరో నోటి ద్వారా చెప్పినటువంటి ఆచారాలను మనం పాటించాల్సిన అవసరం లేదు మరి పూలు అంటే పూలు కొన్ని రకాల పూలు మాత్రం పెట్టుకోకూడదు అవి కూడా మల్లెపూలను అస్సలు ధరించకూడదు అని పండితులు చెబుతున్నారు ఎందుకు మల్లెపూలను ధరించకూడదు అని చెప్పారంటే పూలే కదా అంటే కొన్ని కోరికలు వారిలో కలుగుతాయి అటువంటి కోరికలు భర్త లేనటువంటి స్త్రీలకు కలగకూడదు కాబట్టి పూర్వ సువాసన సువాసనాభరితమైనటువంటి పూలు అంటే మల్లెపూలు సన్నజాజులు విరజాజులు మాత్రం నిషిద్ధమని చెప్పారు కానీ దేవుడికి పూజ చేసేటువంటి పూలు మందారం కానీ గులాబీలు కానీ చామంతి కానీ తులసి కానీ భర్త లేనటువంటి స్త్రీలు శిరోధార్యం అంటే తలలో చక్కగా పెట్టుకోవచ్చు మల్లెపూలు మాత్రం నిషిద్ధమని మన పెద్దలు చెప్పారు వాటిని ధరించడం వల్ల వారి మనసులో కొన్ని కోరికలు అనేవి కలుగుతాయి అవి వారికి మంచిది కాదు అని చెప్పడానికే మన పెద్దలు అలా చెప్పారు దాన్ని పట్టుకొని అసలు ఏ పూజలు పెట్టుకోవద్దు అని పుకార్లు పుట్టించేస్తున్నారు ఇక మెట్టలు కూడా ఎందుకు తీసేయాలి బత్తం మరణిస్తే మెట్టలు తీసేయాలా అవి పెట్టుకోవచ్చు కదా ఎందుకు తీసేయాలి అంటే పూర్వం మగవాళ్ళు కూడా కాళ్ళకి మెట్టలు పెట్టుకునేవాళ్ళు చాలామందికి ఈ విషయం తెలియదు కాళ్ళ మెట్టలు అనేవి పెళ్ళిలో మగవాళ్ళకి కూడా పెడతారు కానీ కొంతకాలానికి మగవాళ్ళు తీసేస్తారు ఆడవాళ్ళు మాత్రం అలానే ఉంచుకుంటారు కానీ శరీరంలో నాడులు అనేవి ఉంటాయి కదా ఆ మెట్టులు పెట్టడం వల్ల ఆ కామ కోరికలు అనేవి విజృంభిస్తాయి కాబట్టి భర్త ఉన్నటువంటి వాళ్ళకి ఉండచ్చు భర్త లేనటువంటి వాళ్ళకి కామ కోరికలు కలగకుండా ఉండటానికి కాళ్ళకు ఉన్న మెటలు తీసేయండి అని పెద్దలు చెప్పడం జరిగింది ఇకపోతే మాంగళ్యం ఏమో భర్త కడతాడు ఇప్పుడు భర్త లేడు కాబట్టి భర్తతో పాటే మాంగల్యాన్ని తీసేయాలని కొంతమంది చెబుతుంటారు మాంగళ్యం తీసేసి వేరే ఏదైనా బంగారపు గొలుసు లేదా ఏదైనా చైన్ లాంటిది వేసుకోవచ్చు తప్పు ఏమీ లేదు కాబట్టి భర్త లేనటువంటి మహిళలకు ఈ మూడు వస్తువులు నిషిద్ధం అని మాంగళ్యం కాలిమిట్టలు మల్లెపూలు నిషిద్ధం పసుపు కుంకుమ ఇతర పుష్పాలు నిరభ్యంతరంగా ధరించవచ్చు భర్త లేనటువంటి స్త్రీలు లలితా సహస్రనామాలు చదువుకోవచ్చా అంటే తప్పకుండా చదువుకోవచ్చు అమ్మవారికి ఒక పేరు ఉంది సుహాసి అచిత ప్రియాయ నమ అని ఒక నామం ఉంది సుహాసల చేత పూజింపబడి ప్రీతి చెందుతుంది అని ఆ నామానికి అర్థం అంతేకాని పూర్వ సుహాసినులు అమ్మవారిని పూజించకూడదు అని ఎక్కడా ఎవరూ కూడా చెప్పలేదు అలాగే ఏ శాస్త్రంలోనూ ఏ పురాణాల్లో కూడా చెప్పలేదు అలాగే లలితా సహస్రనామాల్లో మీరు చూస్తున్నట్లయితే వైదవ్యం కలిగినటువంటి స్త్రీలు ఉత్తర పేటకిని మీరు పరిశీలించినట్లయితే లలితా సహస్రనామాన్ని చదివితే రాబోయేటువంటి జన్మలో నిండు నూరేళ్లు ముత్తైదువుగా ఉంటుందని నుండి నూరేళ్ళు సౌభాగ్యంతో వర్ధిల్లుతారు అని ఉత్తర పీఠికలో ఉంటుంది కావాలంటే ఒకసారి మీరు లలితా సహస్రామాలు చదువుకొని చూడండి మీకే అర్థమవుతుంది అంతేకాదు గౌరీ పూజ చేసుకోవచ్చా అంటే తప్పకుండా పూర్వ సుహాసినిలు గౌరీ పూజ చేసుకోవచ్చు లక్ష్మీ పూజ సంకటహార పూజ సప్త శనివార పూజ నరసింహస్వామి పూజ ఇలా అన్ని రకాల పూజలు చేసుకోవచ్చు ముఖ్యంగా గణపతి పూజలో కానీ సత్యనారాయణ వ్రతంలో కానీ మీరు కథను బాగా విన్నట్లయితే భర్త లేనిటువంటి స్త్రీలు ఈ వ్రతాలు పూజలు చేసినట్లయితే వాళ్ళు రాబోయే జన్మలో నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వరదిల్లుతారు అని ఆ కథలోనే ఉంటుంది ఆ కథను మీరు బాగా వింటే మీకే తెలుస్తుంది పాండవుల తల్లి అయినటువంటి కుంతీదేవి పాండురాజు మరణించిన తర్వాత ఎన్నో పూజలు ఎన్నో వ్రతాలు ఎన్నో నోములు నోచింది కొన్ని ప్రాంతాల్లో అయితే ఆవిడ భర్త మరణించాక కుందీదేవి గజగౌరి వ్రతం కూడా చేసిందని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు అది మహాభారతంలో మనకి పెద్దగా కనిపించకపోయినా మనకి ప్రాచీన గ్రంథాల్లో ఈ కథ కూడా కనిపిస్తూ ఉంటుంది పాండవులు ఏ కార్యం చేసినా ముందు వాళ్ళ తల్లి ఆశీర్వాదం తీసుకొని చేసేవాళ్ళు అది మనకి మహాభారతంలో ఉంటుంది దశరథ మహారాజు మరణించిన తర్వాత ఈ కౌశల్యాదేవి సుమిత్ర కైకేయి వీళ్ళందరూ కూడా సీతారాములని ఆశీర్వదించారు శ్రీరాముని పట్టాభిషేకంలో కూడా సుమత్రి కౌశల్య కైకేయి వీళ్ళంతా కూడా సీతారాముని అక్షంతలు తీసుకుని ఆశీర్వదించారు అలాగే సీతాదేవి రాముడు కూడా వీళ్ళ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకున్నారు రాముడు ఆశ్రమం మీద యాగం చేసినప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు వాళ్ళను భర్త లేనటువంటి పూర్వ సుహాసునిలోని గదులు పెట్టలేదు పాండవులు కూడా రాజ్యం కోసం త్యాగం చేసినప్పుడు పాండవులు తల్లిని పక్కనే పెట్టుకుని పూజించారు వాళ్ళు కూడా తల్లిని ఎక్కడో పెట్టలేదు కానీ మన సమాజంలో ఇలాంటి దౌర్భాగ్యపు పనులను చేస్తున్నారు ఇంట్లో ఏదైనా వరలక్ష్మి పూజ వారాహి వ్రతం చేస్తుంటే భర్త మరణించిన వారిని మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి సుహాసినిలు ఇక్కడ ఉండకూడదు అని పంపించేస్తూ ఉంటారు ఈ కాలపు మనుషులు ఇలాంటి దౌర్భాగ్య పనులను చేసేటువంటి వాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది వీళ్ళు పొందలేరు ఇది సత్యం పరమ సత్యం కాబట్టి ఎప్పుడూ కూడా పూర్వ సుహాసినిలను అంటే భర్త లేనటువంటి స్త్రీలను గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి గంగాదేవి ఎంత పవిత్రమైనదో పూర్వ సుహాసినులు కూడా అంతే పవిత్రమైనటువంటి వాళ్ళు పూర్వం మనకు ఈ వాట్సప్లు ఫోన్లు లేకముందు లెటర్స్లు రాసేవాళ్ళు ఏమని రాసేవాళ్ళు అంటే గంగా భవానీ దేవి సమానురాలైన అత్తగారికి నమస్కారము అని రాసేవారు అంటే గంగాదేవి ఎంత పవిత్రమైనదో పూర్వ సుహాసినులు కూడా అంతే పవిత్రంగా ఉంటుంది అని మన పెద్దలు చెబుతారు గంగాదేవిని మనం పూజించడం లేదా ఆరాధించడం లేదా గంగానదిలో స్నానం చేసినట్లయితే మనకున్న అన్ని పాపాలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు పూర్వ సుహాసినులు కూడా గంగాదేవి ఎంత పవిత్రాలో అంతే పవిత్రవంతులు వాళ్ళు కూడా కాబట్టి వారిని కూడా మనం సమాజంలో గౌరవించాలి పూజించాలి అని పెద్దలు మనకు ఏనాడో చెప్పి ఉన్నారు కాబట్టి ఎప్పుడూ కూడా పూర్వ సుహాసినులు అంటే భర్త లేనటువంటి వాళ్ళను మనం గంగాదేవి స్వరూపంగా గౌరవించాలి కొంతమంది మిడిమిడి జ్ఞానంతో పుస్తకాలు చదవకుండా పురాణాలు చదవకుండా ఎదుటివారి మనసును ఒప్పించేటువంటి పనులే ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటారు అది మహా అపరాధము కాబట్టి మీరు నిరభ్యంతరముగా పూర్వ సుహాసినిలను కూడా పిలిచి వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వండి పూలు ఇవ్వండి తాంబూలం కూడా ఇవ్వండి చక్కగా వాళ్ళ పాదాలకి నమస్కారం చేయండి ఇలా చేస్తే తప్పకుండా మీకు లలితా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అలాగే లక్ష్మీ సరస్వతి సగల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది ఇది సత్యం ఈ మాటలు మేము చెబుతున్నవి కావు పెద్దలు ఆనాడే చెప్పి ఉన్నారు కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ వ్రతం చేసుకున్నా ఏ పూజ చేసుకున్నా ముందుగా పూర్వ సుహాసనల శత్రిలకు మొట్టమొదటిగా పిలవండి తాంబూలం ముందుగా వాళ్ళకి ఇవ్వండి వాళ్ళకి తాంబూలం ఇచ్చాకే మిగిలిన వాళ్ళకి ఇవ్వండి ఇలా చేయటం వలన మీకు చాలా శుభం జరుగుతుంది అలాగే పూర్వ సుహాసనులు కళ్యాణానికి వెళ్ళవచ్చును వధువరులని ఆశీర్వదించవచ్చును దేవుడు కళ్యాణాన్ని చూడవచ్చును దేవుడు పాదాల దగ్గర తలంబ్రాలు వేసి నమస్కారం చేసుకోవచ్చని అదేవిధంగా అన్ని వ్రతాలు నోములు చేసుకోవచ్చని అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకోవచ్చును ఎటువంటి అభ్యంతరం కూడా లేదు ఇది పరమ సత్యం కాబట్టి భర్త లేనటువంటి వాళ్ళను అవమానించినట్లయితే మనం జీవితంలో ఎన్నో కష్టాలు పడవలసి వస్తుందని గుర్తుపెట్టుకోండి ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు వాళ్ళ భర్త లేనటువంటి స్త్రీలను చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు రేపు ఇదే పరిస్థితి ఇలా మాట్లాడినటువంటి వాళ్లకు వస్తుందేమో ఏమైనా గ్యారంటీ ఉందా రేపు మనమంతా మరణించవచ్చు ఈ భూమి మీద ఎవ్వరూ శాశ్వతం కాదు ఎప్పుడో ఒకప్పుడు మరణించి తీరాల్సిందే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడూ కూడా పూర్వ సుహాసినులను మనసుని నొప్పించకూడదు వారిని అమ్మవారి స్వరూపంగా మనం గౌరవించి పూజించాలి అని పెద్దలు మనకు ఎప్పుడూ చెప్పి ఉన్నారు మేము చెప్పిన నియమాలను పాటిస్తూ పూర్వ సుహాసులను అన్ని రకాల పూజలు వ్రతాలు నోములు పాల్గొనవచ్చు అలాగే లలిత సహస్రనామాలు చదువుకోవచ్చు ఎటువంటి తప్పేమీ లేదు మీరందరూ బాగుండాలని మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన భవంతు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది